చిన్న ముక్కు ముద్దొచ్చేదిగా ఉంటుంది. లైట్ ట్రాన్స్మిట్ అయ్యేలా ఉండే చెవులు. అంశులానే స్కిన్ టోన్ని సొంతం చేసుకున్న వేద్ తండ్రిలా బాడీ ఎప్పుడూ ఫిట్గానే ఉంటుంది. ఇద్దరి అందాన్ని కలిపి తెచ్చుకున్న వేద్ ప్రహాస్ నిజంగానే రాకుమారుడు. కేక్ కట్ చేసి మొదటి పీస్ని తల్లికే తినిపించి రెండోది తండ్రికి పెట్టి ఇద్దరిని కలిపి హగ్ చేసుకున్నాడు వాడు. Thanks for being my parents అని ఎమోషనల్గా చెప్పి ఇద్దరి ముద్దుల మధ్యలో మమేకమవుతాడు. తర్వాత స్టాఫ్ అందరికీ పెట్టి వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా తీసుకుంటాడు. వీళ్ళు ఇస్తున్న గిఫ్ట్స్ చూసి దేవ్ సున్నితంగా వద్దని వారిస్తుంటే, ప్లీజ్ సార్ మా సంతోషం కోసం అని వాళ్ళు వారించేసరికి ఒప్పుకున్నాడు. గిఫ్ట్స్ కలెక్ట్ చేసుకొని తల్లికి ఇచ్చేసి అప్పుడే వస్తున్న లోహిత్ని చూసి మాము అనుకుంటూ దగ్గరికి వెళ్ళి హగ్గిస్తాడు. హ్యాపీయెస్ట్ బర్త్డేరా బుజ్జి బంగారం అంటూ ఎత్తుకొని రౌండ్స్ తిప్పి ముద్దు పెడతాడు. తర్వాత మాయ, లాస్ట్లో అర్జున్ విష్ చేస్తుంటే వాడికి కూడా నవ్వు ముఖంతో విషెస్ చెప్పి హగ్గిస్తాడు. అప్పు ఇద్దరూ కూల్గా కలిసి ఉండడం ఇదే మొదటిసారి అని మాయ అంటే, అన్నయ్య ఒకసారి ఇట్రా అని పిలిచింది లోహిత్ని. చెప్పు అంశు, ఏంటి? ఆయన్ని టెంపుల్కి వెళ్దామంటే వద్దు అంటున్నాడు, ప్లీజ్ ఒప్పించవా అని రిక్వెస్ట్ చేసింది. ఏంటంశు, మీ బాబు బర్త్డేని నేను పోయే రోజు చేద్దామని ఫిక్స్ అయ్యావా? అవేం మాటలు అన్నయ్య, లేకపోతే నీకు తెలిసి ఉండగా వాడు ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళినట్లు చూసావా? లేదు కదా. ఇప్పుడు నేను ఇందులో ఇరుక్కున్నాను అంటే నన్ను నరికి బొందగడ్డలో పడేస్తాడు. నన్ను వదిలే అంశు అంటూ పరుగున వెళ్ళిపోయాడు అక్కడి నుండి. ఛ, ఒక్కరూ హెల్ప్ చేయరు అని మనసులో అనుకొని, అయినా ఈ మహానుభావుడి కోపం అలాంటిదిలే, అందరినీ భయపెట్టేస్తాడు అని అనుకుంటూనే ఏం చేయాలా అని ఆలోచిస్తూ వాళ్ళ మధ్యలోకి వెళ్ళింది. ఇప్పటి వరకు ఎక్కడున్నా? దేవ్ పక్కకొచ్చి అడిగాడు. ఎక్కడో ఉన్నానులే, నీకెందుకు అని అడిగింది పౌరుషంగా. కోపమా? కారణం తెలుసుకోవచ్చా? రూమ్లో ఏం అడిగానో గుర్తు తెచ్చుకో, అది తప్ప ఇంకేమైనా అడుగు. అప్పటికే ఫేస్లోకి తెచ్చిపెట్టుకున్న కోపంతో కసిరాడు దేవ్. నా మాట విను ప్లీజ్, బాబు కోసం. అంశు, మీ రెస్పాన్సిబిలిటీస్ అండ్ మీ ఎవ్రీ విష్ నేను ఫుల్ఫిల్ చేస్తాను. ప్లీజ్ ఎవరికి క్రెడిట్స్ ఇచ్చి నన్ను చేతకాని వాడిని చేయకు అని సీరియస్గానే చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఉఫ్, టెంపుల్కి వెళ్దామంటే ఎందుకు కోపం వస్తుందో నా మొగుడికి అని అనుకుంటూ వెనకే వెళ్ళింది అంశు. కాసేపు పిల్లలు అండ్ మాయా వాళ్లతో టైం స్పెండ్ చేసిన దేవ్ బయట అరేంజ్మెంట్స్ చూస్తానని చెప్పి లోహిత్తో పాటు వెళ్ళాడు. మీ ఇద్దరికి ఏమైనా ఇష్యూనా అని అడిగింది మాయా దేవ్ వెళ్ళగానే అక్కడికి వచ్చి కూర్చున్న అంశుతో. మాట వినడు మీ అన్నయ్య మాయా అంది కంప్లైంట్ ఇస్తున్నట్లుగా. ఇప్పుడు ఏం కావాలి నీకు? తనతో కలిసి గుడికి వెళ్ళాలి.
అన్నయ్య గాడ్ని నమ్మడు అంశు, కావాలంటే మనిద్దరం వెళ్దాం పద. తను కూడా వస్తే బాగుంటుంది మాయా, నువ్వైనా చెప్పొచ్చు కదా ప్లీజ్. చెప్పి చూస్తాను కానీ గ్యారంటీ ఇవ్వలేను, ఓకేనా? ట్రై చేయి ప్లీజ్. హా, వెయిట్ here అని చెప్పి వెళ్ళిన మాయ 10 నిమిషాలైనా రాకపోయేసరికి బుడ్డోళ్ళిద్దరినీ తీసుకొని బెడ్రూమ్కి వచ్చింది. 5 నిమిషాల తర్వాత లోపలికి వచ్చిన దేవ్ అంశు వైపు కోపంగా చూస్తూ, ఏంటి రికమెండేషనా అని అడిగాడు. నేనేం చేయను ఫేస్ డల్గా పెట్టి అడిగిన తన మాటకు ఇంకా క్లోజ్గా వచ్చి, నా చెల్లెలు చెప్పింది కాబట్టి ఒప్పుకుంటున్నా, త్వరగా రెడీ అవ్వు అన్నాడు. వెంటనే ఫేస్ బ్రైట్గా పెట్టేసి, నిజంగానే ఒప్పుకుంటున్నావా అని అడిగింది. అదే కదా చెప్పింది. నమ్మలేకపోతున్నాను దేవ్. నమ్మకు, నేను వెళ్తున్నా అంటూ వెళ్తున్న అతన్ని ఆపి, నేను కూడా వస్తాను అని చెప్పి ఫేస్ వాష్ చేసుకొని వచ్చి రెండు కనుబొమ్మల మధ్య బింది, పాపిట్లో కుంకుమ పెట్టుకుంది. వెళ్దామా అని అడిగింది దగ్గరికి వచ్చి. ఫేస్ వాష్ చేసుకున్న తడి ఇంకా పోనేలేదు. అసలు ఎలాంటి టచ్అప్ లేకుండా చాలా నార్మల్ ఫేస్ గ్లోతో కనిపిస్తున్న అంశుని చూసి గర్వంగా అనిపిస్తుంటే మొండి అని తిట్టి చేయి పట్టుకుని లాక్కు వెళ్ళాడు. డోర్ దాటుతుండగా దేవ్ అని ఆపింది. మళ్ళీ ఏంటి విసుగ్గా అడిగిన అతని అవుట్ఫిట్ చూసి ఇలానే వస్తావా అని అడిగింది. T shirt and jacket tone జీన్స్ని చూస్తూ, హా ఏం బాలేనా? చాలా బాగున్నావు, మరీ ఇంత బాగుంటే కెనడియన్స్లో అమ్మాయిలంతా నీ చుట్టూనే తిరుగుతారని బాధ అని చెప్పి కబ్బోర్డ్ నుండి పంచ వైట్ షర్ట్ తీసి ఇచ్చింది. అంశు, దెబ్బలు తింటావింకా, నా కోసం టెంపుల్కి వస్తున్నావు, ఇదొక్కటి కట్టుకోవా అని అడిగింది మూతి ముందుకు పెట్టి. తన ఎక్స్ప్రెషన్ అండ్ తన రిక్వెస్ట్కి హార్ట్ స్కిడ్ అవుతున్నా సరే కంట్రోల్ అవుతూ, నాకు తిక్క రేగింది అంటే గుడి కూడా క్యాన్సిల్ అని గట్టిగా చెప్పేసరికి బుద్ధిగా ఆ తీసిన బట్టలను తీసిన దగ్గరే పెట్టేసి పద వెళ్దాం అంది. ఇప్పుడు అలగకు, వాళ్ళు చూస్తే నీకేమైనా తక్కువ చేశానని అనుకుంటారు, నువ్వు నిజంగానే నాకు తక్కువ చేస్తున్నావు ముక్కు ఎగపీలుస్తూ చెప్పింది. వాట్? నేను? హా, అస్సలు నా కోరికలు తీర్చట్లేదు, నేను చెప్పింది వినట్లేదు అంటున్న అంశు ముంజేయి పట్టుకొని ముందుకు లాక్కొని, నైట్ ఇదే డైలాగ్ చెప్పు, అప్పుడు ఒప్పుకుంటా నిన్ను నేను తక్కువ చేస్తున్నాను అని. నైట్ ఏముంది, I will show you చెప్తూ అంశు అండ్ వేద్తో కలిసి గుడికి స్టార్ట్ అయ్యాడు. చాలా దూరం వెళ్ళిన తర్వాత గుడికి చేరుకున్నారు. ఇంత దూరమా షాకింగ్గా అడిగిన అంశు తలపై మొట్టి, ఇందుకే వద్దు అన్నాను, వాడి బర్త్డేకి 4 అవర్స్ జర్నీతోనే సరిపెట్టేశావు నువ్వు అని చిన్నగా కసిరి అంశుతో పాటు గుడిలోకి ఎంటర్ అయ్యాడు. అదేంటి ఇక్కడే ఆగిపోయారు, లోపలికి రండి అంది. ఇక్కడ వరకు రావడమే ఎక్కువ, నువ్వు వెళ్ళు, మేము ఇక్కడ ఆడుకుంటాము అన్నాడు గ్రాస్ పై కూర్చుంటూ. ఇది మరీ బాగుంది, ఇంత అడిగి బ్రతిమలాడుకొని తెచ్చుకుంది మీరు బయటే ఆగిపోవడానికా? రాకపోతే ఏం చేస్తావే?
నిన్నెదిరించి నేనేం చేస్తాను, బెగ్ చేసుకుంటాను అని చెప్పి, ప్లీజ్ దేవ్, ఈ ఒక్కసారికే, ఇంకెప్పుడు ఇబ్బంది పెట్టను, రావా ప్లీజ్ అని అడుగుతుంటే వస్తున్న నవ్వుని లోపలే ఆపుకొని నో వే అన్నాడు. దేవ్, అంత మాట అనకు, ఈ ఒక్కసారికి రా మన బాబు కోసం అని అడిగింది డల్ ఫేస్తో. యాక్సెప్ట్ it dad, మమ్మ will cry అని వేద్ బాబు కూడా తల్లి కష్టం చూడలేక మాట సాయం చేశాడు. ఇంకా అడిగించుకుంటే ఏడుస్తుందని అర్థమై, సరే పద, కానీ త్వరగా కానివ్వు అని స్ట్రిక్ట్గానే వార్నింగ్ ఇచ్చాడు. దేవ్ ఒప్పుకున్నందుకు సాడ్ ఫేస్ని హ్యాపీగా మార్చేసి ఇద్దరితో కలిసి లోపలికి వెళ్ళింది. శివుడి ఆలయం విశాలంగా ఉన్న గుడి చుట్టూ ఇద్దరిని కూడా 3 రౌండ్లు తిప్పించి దేవ్ చూపుల్లో కాలిపోతోంది అంశు. నందిని దర్శించుకొని ఆలయంలోకి వెళ్ళిన అంశు గోత్రం చెప్పి దేవ్ ప్రయాగ్ అన్షిక్ అంటూ ఆగిపోయింది. అంశు అండ్ వేద్ ప్రహాస్ అని అర్చన చేయమని చెప్పింది. తెలుగు పూజారి అయిన అతను అంశు చెప్పినట్లే ముగ్గురి పేర్ల మీద అర్చన చేసి కొబ్బరికాయ ఒకటి తెచ్చి అంశు చేతికి అందించి ముగ్గురికి బొట్టు పెట్టి శటగోపురం పెడుతుంటే దూరం జరిగాడు దేవ్. తప్పు బాబు, దేవుడి ఆజ్ఞ ఇది, పెట్టించుకో అని చెప్పి ముగ్గురిని దీవించాడు. అంశు వైపు మరోసారి గుర్రుగా చూసి, అందుకే నేను రాననేది అని చెప్పి నుదుటిన ఉన్న విభూతి తుడుస్తుంటే ఆపింది అంశు. అన్నింటిలో ఎక్స్క్యూజ్ చేయను, దానికదే పోనివ్వు దేవ్, ఉండనివ్వు, ముద్దుగా ఉన్నావు అని చెప్తుంటే, నీకు తెలుసు నన్ను ఎలా కూల్ చేయాలో అని చెప్పి, అయ్యిందా, ఇంకా ఇక్కడే ఉండాలా అని అడిగాడు. వెళ్ళిపోదాం, కానీ గుళ్ళో కాసేపు కూర్చుంటే పీస్ఫుల్గా ఉంటుంది, కాదనుకో అని చెప్పి సెటిల్ అయింది వెంటనే. ఆడుకుంటున్నావే నాతో ఈరోజు అంటూ వేదిని ఎదురుగా కూర్చోపెట్టి ఫొటోస్ తీస్తున్నాడు దేవ్. నాకు కూడా తీయచ్చు కదా అంది ముఖం ముద్దుగా పెట్టి. తట్టుకో, మార్నింగ్ నీకే తీస్తాను అని చెప్పి ఏం కోరుకున్నా అని అడిగాడు. అమ్మో, కోరికలు నెరవేరే వరకు బయటకు చెప్పకూడదంట, చెప్తే ఏమవుతుందంట, నిజం కావంట. అలాగని నీకెవరు చెప్పారు? నమ్మకమైన సిద్ధాంతి అయిన శ్రీ వేదవాక్కు శర్మ గారు చెప్పారు. అది పేరా? హా, ఏడ్చినట్టే ఉంది, ఇక వెళ్దామా? ఒక నిమిషం అంటూ కొబ్బరి పగలకొట్టి ఇద్దరికీ ఇచ్చింది. వేద్ వద్దని చెప్తే వద్దని అనకూడదు అని చెప్పి చిన్నది వాడి నోట్లో పెట్టి కొట్టేలా చూస్తున్న దేవ్ నోట్లో పెద్ద ముక్క పెట్టి పైకి లేచి అక్కడి నుండి జారుకుంది. నీకుందే అని మనసులో అనుకుంటూ వెనకే వెళ్ళాడు దేవ్. ఇంటికి వెళ్తుండగా మధ్యలో కారు ఆపి ఇంట్లోకి ఏమైనా కావాలా అని అడిగాడు. అది ఇల్లు కాదు, మల్టీ స్టోర్, అన్నీ ఉన్నాయి, ఇంకేం వద్దు. అది కాదే, బాబుకేమైనా? నాకు గిఫ్ట్ కావాలి డాడ్. వాడికి గిఫ్ట్ కావాలంట, తీసుకుందాం పదా అంటూ మాల్ ముందు కారు ఆపి ఏం కావాలని అడిగాడు. రిమోట్ కార్ అని స్మైలీ ఫేస్తో చెప్పాడు.
వాడికి నచ్చినట్లు వాడి ఏజ్కి రిమోట్ కార్ కొన్నాడు దేవ్. 2 నిమిషాలకు 5 లక్షలు బొక్క పెట్టిన దేవ్ వైపు కోపంగా చూస్తూ అంత మనీ పెట్టి అవసరమా అని అడిగింది. ఓపెన్ టాప్ రేస్ కార్లా ఉన్న దాంట్లో కూర్చొని స్టీరింగ్ తిప్పుతున్న కొడుకుని ప్రేమగా చూసుకుంటూ వాడి సంతోషం కన్నా ఇంకేమీ ఎక్కువ కాదు అన్నాడు. సరిపోయారు ఇద్దరు అని చెప్పి ఇక వెళ్దామా అని అడిగింది. వేద్ ఇంకైనా కావాలా? Yes dad, same car buy for Ajju. వాడు అడిగాడా? No, but I want share my car అని చెప్పిన కొడుకు మాటలకు మరో 5 లక్షలకు స్వస్తి పలికి ఆ రెండిటిని డోర్ డెలివరీ చేయమని చెప్పి అంశుతో పాటు కదిలాడు. అస్సలు కారులో మాట్లాడలేదు అంశు. కదిలిస్తే కరిచేలా ఉందని దేవ్ కూడా సైలెంట్గానే ఉన్నాడు. ఇంటికి వెళ్ళి హాల్లోకి అడుగుపెట్టిన వెంటనే సోఫాలో ఉన్న ప్రతిభని చూసి అప్పటి వరకు నటించిన నటన పోయి నిజంగానే బాధగా పెట్టింది ఫేస్ను అంశు. వెనకే వచ్చిన దేవ్ అంశు భుజం చుట్టూ చెయ్యి వేసి పద అన్నాడు హ్యాండ్ హోల్డ్ చేసి. లోపలికి వస్తున్న దేవ్ని ప్రేమగా చూస్తూ పక్కనే ఉన్న అంశుని చూసి ముఖం ఇరిటేటింగ్గా పెట్టింది ప్రతిభ. ఎలా ఉన్నారు ప్రతిభ గారు అడిగాడు ఆమెకి ఎదురుగా వెళ్ళి. చిన్నగా నవ్వి మీ బావెక్కడా అని అడిగింది. అదిగో వస్తున్నాడు అంటూ వెనుక అర్జున్తో కలిసి వస్తున్న వేద్ని చూపించాడు. వేద్ దగ్గరకు వెళ్ళిన ఆమెకు అప్రయత్నంగా DNA reports కళ్ల ముందు మెదిలేసరికి పిడికిలి బిగుసుకుంది. కానీ దేవ్ చూస్తే బాగోదని నార్మల్గా ఉండడానికి ట్రై చేస్తూ తనతో పాటు తెచ్చిన గోల్డ్ చైన్ వాడి మెడలో వేసి హ్యాపీ బర్త్డే నాన్న అంది. Thanks అని చెప్పి చైన్ తీసి ఆమె చేతికే ఇచ్చి మమ్మ don't like this అని చెప్పి అంశు దగ్గరకు వెళ్ళిపోయాడు. మీ అమ్మకు వీడితో పనేముంది, మీ నాన్న ఒక ఇంద్రభవనాన్ని నిర్మించాడు కదా, ఇంకా ఇవేం కనిపిస్తాయి అని తన అక్కసుని బయట పెడుతున్న ఆమె మాటలో గూఢార్థం అర్థమైన అంశు నోరు విప్పే కంటే ముందే రియాక్ట్ అయిన దేవ్, అంశుకి ఇప్పుడే కాదు ఎప్పుడైనా కూడా ఎవరి సంపద మీద ఆశపడదు. ఇప్పుడు కూడా కేవలం నా కోసమే తాను నాతో ఉంది కానీ నా ఆస్తిని చూసి కాదు. మీరు తన గురించి పూర్తిగా తెలుసుకుంటే బాగుంటుంది అని చెప్పి లోహిత్ వైపు చూస్తూ, లోహిత్ ఎంతవరకు అయ్యాయి అరేంజ్మెంట్స్ అని అడిగాడు. ఆల్మోస్ట్ డన్ రా, ఫైనల్ చెక్ చేస్తున్నారు. ఓకే అని చెప్పి అంశు జ్యూస్ తీసుకురా, హెడాగ్గా ఉంది అంటూ పైకి వెళ్ళిపోయాడు. మాయతో వేద్ని ఆడించమని చెప్పి జ్యూస్ ప్యాక్తో పైకి వెళ్ళిన అంశు డోర్ ఓపెన్ చేసింది. సోఫా రెస్ట్కి ఆనుకుని కళ్ళు మూసుకున్న దేవ్ చేతికి గ్లాస్ అందించి వెనుక నిలబడి హెడ్ మసాజ్ చేస్తుంటే హెడేక్ లేదు నువ్వురా అని చెప్పి హ్యాండ్ పట్టుకుని ముందుకు తెచ్చుకున్నాడు. నా వల్లే టైర్డ్ అయ్యావు కదా అని అడిగింది లైట్గా ట్యాన్ అయిన ఫేస్ని వెట్ వైప్తో క్లీన్ చేస్తూ. మరీ సెన్సిటివ్గా ఉంటే ఇలానే ఉంటుంది.
వెళ్ళి ఫేస్ వాష్ చేసుకునిరా అని చెప్పింది ఎర్రబడ్డ ముఖం చూసి. I'm okay కానీ ప్రతిభ గారు అలా అన్నందుకు ఫీల్ అయ్యావా అని అడిగాడు. ఆవిడకు అలవాటే నా గురించి అలా మాట్లాడటం అని అనుకుంటూ, not at all Dev, నువ్వు తప్ప ఇంకెవరు నన్ను జడ్జ్ చేసినా I don't care. పైగా తను నీ మదర్ కదా, ఇంకెందుకు ఫీల్ అవ్వాలి అంది అంశు. హా, don't say that please. ఇప్పుడు నేనేమన్నాన్రా? దేవ్ నిట్టూర్పు విడిచి అంశు ఒడిలో తలపెట్టుకున్నాడు. ఇప్పటి వరకు చెప్పకపోవడం నాదే తప్పు, ఇప్పుడు చెప్తున్నాను విను. తను నా మదర్ అని నువ్వు తనేమన్నా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే తను నా బయలాజికల్ మదర్ కాదు అని చెప్పి షాకింగ్గా చూస్తున్న అంశు బుగ్గలపై తట్టి, లిసన్, కంప్లీట్గా విను అని చెప్పి, మనం లవర్స్గా ఉన్నప్పుడు నీ దగ్గర నిజం దాచాను. కోర్స్ చెప్పే టైం కూడా రాలేదు మన మధ్యలో. I think it's time to reveal. నా చైల్డ్హుడ్ అంతా కెనడాలోనే గడిచింది అంశు. నాకు చిన్నప్పటి నుండి మ్యూజిక్ అంటే ప్రాణం. నా ఇష్టం తెలిసి 7 years ఉన్నప్పుడు నా పేరెంట్స్ నన్ను ఇక్కడికి పంపేశారు. లోహిత్ పేరెంట్స్ కెనడా సిటిజన్షిప్ ఉందని ఇక్కడికి పంపి స్టడీస్పై కాన్సన్ట్రేట్ చేయమన్నారు. అప్పటి నుండి వాళ్ళంటే ఉన్న లవ్ పోయింది నాకు. అలా అని తల్లిదండ్రులు అంటే గౌరవం, అభిమానం పోలేదు. టీనేజ్ అంతా ఇక్కడే గడిచింది. నువ్వు అంటూ ఉండేదానివి గుర్తుందా ఎందుకు మోడీగా ఉన్నావని? ఎందుకంటే ఆ టైంలో నాకు మనుషులంటే పాజిటివ్ ఒపీనియన్ లేదు. ఎవరితో మాట్లాడాలన్నా నచ్చేది కాదు. అప్పుడు నాకు క్లోజ్ అయింది లోహిత్ మాత్రమే. 22 years అప్పుడు వాళ్ళకి యాక్సిడెంట్ అయిందని తెలిసింది. ఆఫ్టర్ ఇయర్స్ ఇండియాకి వచ్చి నాకు ఇద్దరు దక్కలేదు. లోన్లీగా అనిపించింది. లోహిత్ కూడా లేడు. ఇంటికి కూడా వెళ్ళకుండా కెనడా వెళ్ళిపోదామని అనుకున్నాను. అప్పుడే వచ్చారు కొంతమంది రిలేటివ్స్. మీ డాడీ మాకు అప్పు ఉన్నారని మా ఆస్తులన్నీ తీసుకున్నారు. మిగిలింది నాకు ఇల్లు ఒక్కటే. కెనడా వెళ్దామని రిటర్న్ అవుతుంటే నా పాస్పోర్ట్ కనిపించట్లేదు. పోయింది అనుకున్నాను. ఇంట్లో ఒక్కడనే బాధపడుతున్న టైంలో వచ్చారు ప్రతిభ గారు. పేరెంట్స్కి యాక్సిడెంట్ అయినప్పుడు మామ్ స్పాట్ డెడ్ అయితే లాస్ట్ బ్రీత్తో ఉన్న డాడ్ని హాస్పిటల్కి తీసుకెళ్ళింది తానే అంటూ ఒంటరిగా ఫీల్ అవుతున్న టైం నా కోసం ఆలోచించే ఆ ఒకే ఒక్కరు తానే అనిపించింది. ఆమెను హగ్ చేసుకొని నన్ను వదిలి వెళ్ళొద్దు అని ఏడ్చాను. నీతో ఉండిపోవడానికే వచ్చాను అని చెప్పి నాతోనే ఉంది. మూడీగా ఉన్న నా ఇంట్రెస్ట్ తెలుసుకొని మ్యూజిక్ స్కూల్లో జాయిన్ చేసింది. అప్పుడే నువ్వు పరిచయం అని ఆపాడు. దేవ్ లైఫ్లో ఇలాంటి సాడ్ పాస్ట్ ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేయని అంశు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వెంటనే లేచి కూర్చొని తన కన్నీళ్లు తుడిచి, don't cry and please, కోపంలో ఆమె ఏమైనా అన్నా పట్టించుకోకు అంశు. ఆ టైంలో నేను డిప్రెషన్లో ఉన్నాను. డిప్రెషన్ నుండి బయటపడ్డాను అంటే దానికి కారణం ఆమె. తన ఫ్యామిలీని వదులుకొని మరీ నాతోనే ఉంది. రీజన్ తెలియదు కానీ ఆవిడకు నేనంటే చాలా ఇష్టం అంశు. నేను చెప్పేది అర్థమవుతుంది కదా?
ఆమె ఏమన్నా పట్టించుకోను. పట్టించుకోకు అని చెప్పడం లేదు, నాతో చెప్పు, నేను చూసుకుంటాను, ఓకేనా అని అడుగుతూ నుదుటి మీద ముద్దు పెట్టి అలానే హత్తుకొని ఉండిపోయాడు చాలాసేపు. నిన్ను హర్ట్ చేయను దేవ్ అని చెప్పింది అంశు. 5 నిమిషాల తర్వాత అంశు కౌగిలి నుండి వేరయ్యాడు. రింగ్ అవుతున్న ఫోన్ సౌండ్కి కాల్ ఆన్సర్ చేసి చెప్పు లోహిత్, వస్తున్నా అని చెప్పి కాల్ డిస్కనెక్ట్ చేసి అంశు వైపు చూశాడు. ఏంటి అన్నట్లు చూస్తున్న అంశుకి ఫోటోషూట్ అన్నాడు. వేదిక? హా, వాడితో పాటు మనకి కూడా. ఇప్పుడు అవసరమా ఏదో టీనేజ్లో ఉన్నట్లు? టీనేజ్ కాకపోవచ్చు కానీ మరీ 90s అయితే కాదు కదే ముసలమ్మ. నా వరకు వేదికి అన్నీ ఇప్పటి నుండే స్టార్ట్ అవుతాయి. వాడి తండ్రిగా అది నా బాధ్యత. ఇవి మన లైఫ్ టైం మెమరీస్ అవ్వాలి అని చెప్పి అంశు నుదుటిన ముద్దాడి వాడిని డిసప్పాయింట్ చేయకు. అసలే మార్నింగ్నే వాడి సాడ్ ఫేస్ చూసి నీపై చాలా కోపం తెచ్చుకున్నాను. నువ్వేమైనా అబ్జెక్షన్ చెప్తే కోపం బౌండరీస్ క్రాస్ చేస్తుంది, తర్వాత నీ ఇష్టం అని చెప్పి గెట్ రెడీ ఫాస్ట్, అంతకంటే ముందు నాకు ఆకలిగా ఉంది, ఫుడ్ తినిపించు అని చెప్పి మెయిడ్కి కాల్ చేసి ఫుడ్తో పాటు వేదిని కూడా పైకి తీసుకురమ్మని చెప్పి కాల్ కట్ చేశాడు. అంశు వైపు చూశాడు. నీలో చాలా షేడ్స్ ఉన్నాయి తెలుసా, నాకు వార్నింగ్ ఇచ్చి సెకండ్ గ్యాప్లోనే లంచ్ తినిపించమని రిక్వెస్ట్ చేస్తున్నావు అంది అలిగి మూతి ముడుచుకొని. అవి నీకు కొత్త కాదు కదా బంగారం అంటూ అంశుకి గట్టిగా ఒక ముద్దిచ్చాడు. ఇంతలో డోర్ నాక్ చేస్తున్న సౌండ్కి వెనక్కి జరిగాడు. దేవ్ డోర్ దగ్గరకు వెళ్ళడం, వేద్తో పాటు లోపలికి రావడం, ఫుడ్ ప్లేట్ పక్కన పెట్టి హ్యాండ్ వాష్ చేసుకోమని చెప్పడం అయిపోయాయి. ఇద్దరికి తినిపిస్తూ ఒకటేసారి భార్య స్థానం, అమ్మ స్థానంలో కూర్చున్న అంశుకి ఆ రోజు మరొక మెమొరబుల్ డేగా అయ్యింది. చివరి ముద్ద ఇద్దరికి కలిపి దిష్టి తీసి ప్లేట్ పక్కన పెట్టి రెడీ అయి ఉండండి వస్తాను అని చెప్పి ప్లేట్తో పాటు కిందకు వెళ్ళింది. తాను డైనింగ్ హాల్కి వెళ్ళి మాయ వాళ్లకు కంపెనీ ఇద్దామని వాళ్లతో తింటూ ఉండగా వచ్చింది ప్రతిభ. ఆమెను చూసి అంశు లేవపోతే లోహిత్ ఆపాడు. ఆ విషయం టాలెంట్ ఆంటీ చూసి పెద్దవాళ్లకు రెస్పెక్ట్ ఇవ్వడం ఇండియన్ కల్చర్ లోహిత్, చిన్నప్పటి నుండి ఇక్కడ పుట్టి పెరిగిన నీకు సరిగా తెలియదనుకుంటా, తనని నిలబడినివ్వు అంది పెత్తనం చెలాయిస్తూ. పుట్టి పెరిగింది ఇక్కడే అయినా ఇండియన్ కల్చర్ నాకు బాగా తెలుసా ఆంటీ, తినేటప్పుడు మధ్యలో లేవకూడదు అనేది మాకు బాగా తెలుసు, అంశుకి తెలీదేమో అని మధ్యలో ఆపాను. అన్నీ తెలుసు కూడా మీరెందుకు లేవమంటున్నారు అని తిరిగి ప్రశ్నించాడు. మైండ్ your words Lohit అంటున్న ఆవిడ కోపాన్ని చూస్తూ జంకిన అంశు, అన్నయ్య ప్లీజ్ don't do this అని చెప్పి లోహిత్ హ్యాండ్స్ నుండి తన హ్యాండ్ విడిపించుకొని హ్యాండ్ వాష్ చేసుకుంది. కూర్చోండి ఆంటీ వడ్డిస్తాను అని చెప్పి సర్వ్ చేస్తుంటే మాయ కోపంగా చూస్తోంది అంశు వైపు.
It's okay అన్నట్లు కళ్ళతోనే చెప్పి కేవలం దేవ్ కోసం ఆమెకి వడ్డిస్తుంటే ఏదో రాక్షసానందం పొందుతోంది మన టాలెంట్ ఆంటీ. అంశు ఆమెకు అలా సపర్యలు చేయడం రుచించని లోహిత్ తినకుండా అక్కడి నుండి లేచి వెళ్ళిపోతే మాయ మాత్రం అంశుకి తోడుగా ఉండాలని స్లోగా తింటోంది పీకల దాకా. మాయ మాత్రం అంశుకి తోడుగా ఉండాలని స్లోగా తింటోంది. పీకల దాకా మెక్కిన టాలెంట్ ఆంటీ అప్పటి వరకు అంశుతో ఒంటరిగా మాట్లాడటానికి ట్రై చేసింది. కానీ మాయ అంశుని వదిలితేనే కదా. ఇక చూసి చూసి విసుగెత్తి ఏ అమ్మాయి అని పిలిచింది. నో. మాయ చిరున చూసింది. అంటే ఆమె అరిచింది ఏమో. నేను ఆ నిలబడున్న అమ్మాయితో మాట్లాడాలి, కొంచెం కదులు ఇక్కడి నుండి అంది సర్కాస్టంగా. మాయ అంశు వైపు చూసింది. పర్లేదు వెళ్ళమన్నట్లు చూసిన అంశు చూపుకి లేచి హ్యాండ్ వాష్ చేసుకున్న మాయ అక్కడి నుండి వెళ్తూ టాలెంట్ ఆంటీ ముందు ఆగి, నిలబడున్న అమ్మాయి పడుకున్న అబ్బాయి కాదు, అంశు మీ కోడలు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళపోతే ఆహం అడ్డు తగిలిన టాలెంట్ ఆంటీ అది నా కోడలు, ఏంటి నాన్సెన్స్ అంది. ఆ మాటకి అంశు కళ్ళల్లో నీళ్లు తిరిగితే మాయ వెనక్కి వచ్చి, నాన్సెన్సే, ఏం చేస్తాం, మీరు తన కోడలని కాదు, యాక్చువల్గా అంశుని మిమ్మల్ని అత్తయ్య అని ఒప్పుకోవాలి. దానికి తను సిద్ధంగా ఉన్నా లేకున్నా కేవలం దేవు కోసం ఒప్పుకుంది. అంటే తన గౌరవాన్ని మీరు గుర్తిస్తే బాగుంటుందాంటీ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఎంత పొగరు ఈ అమ్మాయికి అని చిన్నగా నసుకుతూ వీళ్ళెందుకు ఆంటీకి ఆపోజిట్గా ఉన్నారని ఆలోచిస్తున్న అంశు ముందు చిటిక వేసి దగ్గరికి రమ్మన్నట్లు కళ్ళతో సైగ చేసింది ప్రగతి ఆంటీ. ప్రవర్తన నచ్చుకుంటే ఎదురు తిరిగే ధైర్యం ఉన్నా ఆమెను కట్టడి చేసింది దేవ్ చెప్పిన గతం. సైలెంట్గా ఆమె ముందుకు వెళ్ళి నిలబడిన అంశుని తేరిపారా చూస్తూ, పర్లేదు, మా వాడి చేతికి వచ్చాక బాగానే తయారయ్యావు, వాడి మంచితనాన్ని గ్లామర్ పెంచడానికి యూజ్ చేస్తున్నావా? ఆంటీ, మీకు ఎదురు తిరగనని మాట ఇచ్చాను దేవుకి, మీరు మాటలు ఆలోచించి మాట్లాడాలి అంది. నాకే వార్నింగ్ ఇస్తున్నావా? మొన్న బాగానే మాట్లాడారు కదా ఈవెంట్ అప్పుడు, ఈ గ్యాప్లో ఏమైంది మీకు అడిగింది అంశు. హా అని నిట్టూర్పు విడిచి, నీపై నాకు ఇప్పటికీ పాజిటివ్ ఒపీనియన్ లేదు, రాదు. అయినా రెండుసార్లు నా కొడుకుని నా నుండి దూరంగా తీసుకువెళ్ళిపోయావు, నీ మీద నాకు ఒపీనియన్ ఏంటి? రబ్బిష్ అంటున్న ఆమెను అసహనంగా చూసి, సి ఆంటీ, మీరిప్పుడు ఇక్కడ ఎలా నా ముందు దర్జాగా కూర్చున్నారు అంటే కారణం గతంలో జరిగిన గొడవను నేను దేవుకి చెప్పకపోవడం వల్లే. రిమెంబర్ that, నేను తనకు 4 ఏళ్లుగా దూరం అయ్యాను అన్నది మీ వల్లే అని తెలిసింది. అంటే కనుక అని మాట్లాడబోతున్న అంశుతో ఏంటి బెదిరిస్తున్నావా అని అడిగింది కోపంగా.
మీ ప్రవర్తన మార్చుకోమని చెప్తున్నాను. నేను చెప్తానని బెదిరించడం లేదు. దేవ్ మీలో అమ్మని చూసుకుంటున్నాడు, అది నమ్ముతున్నాడు. తన కోసమైనా మారండి. అండ్ నాకు తెలిసింది దేవ్ బయలాజికల్ మదర్ మీరు కాదని. అలాంటి మీకు తనంటే ఎందుకంత ప్రేమో నాకు అర్థం కాలేదు. అది నాకు అన్వాంటెడ్ విషయం. బట్ రూల్గా మాట్లాడుకోవాలి అంటే మీరు దేవుకి అమ్మైనా సరే నాకు అత్తయ్య కాలేరు అని గట్టిగానే చెప్పి అక్కడి నుండి పైకి వచ్చింది. వెళ్ళేటప్పుడు నవ్వుతూ వెళ్ళిన అంశు తిరిగి వచ్చేసరికి ఫేస్ డల్గా ఉండడం గమనించిన దేవ్ ఏమైంది అని అడుగుతూ దగ్గరికి తీసుకున్నాడు. నథింగ్ అని చెప్పి మ్యాచింగ్లో ఉన్న తండ్రి కొడుకులను చూసి నవ్వుతూ మీరు వెళ్ళండి, నేను కూడా చేంజ్ చేసుకొని వస్తాను అని చెప్పింది. ఇక్కడే వెయిట్ చేస్తాం, మేక్ it fast అని చెప్పి దేవ్ మొబైల్ చేతిలోకి తీసుకొని బెడ్ మీద ఉన్న వేద్ దగ్గరకు వెళ్ళి రారా బంగారం, మన ఇద్దరం స్టిల్స్ చూద్దాం అని చెప్పి సోషల్ మీడియాలో వెతకడం మొదలుపెట్టాడు. అంశు డ్రెస్ తీసుకొని అక్కడి నుండి డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళబోతూ ఆగి వెనక్కు తిరిగి చూసింది. తండ్రి వదిలో చిట్టి గువ్వలా ఒదిగి కూర్చొని ఫోన్ స్క్రోల్ చేస్తున్న ఇద్దరిని ప్రేమగా చూస్తూ, ఈసారి మన మధ్యలోకి ఎవరు వచ్చినా ఊరుకోను దేవ్, అది మీ అమ్మ కానీ అమ్మమ్మైనా సరే అని మనసులో గట్టిగా అనుకుంది. తను రెడీ అయి వచ్చాక ముగ్గురు కలిసి గార్డెన్కు వెళ్ళారు. మెరూన్ ఫ్రాక్లో అంశు, బ్లాక్ అండ్ మెరూన్ బ్లేజర్స్లో దేవ్ అండ్ వేద్. ఎన్ని ఫొటోస్ అయినా తామే తీసుకుంటున్నారు. తన కొడుకు వైపు ఆశగా చూస్తోంది టాలెంట్ ఆంటీ, తనని ఒక్క ఫోటోకి అయినా పిలవకపోతాడా అని. సాయంత్రం 5 గంటల వరకు కాస్ట్యూమ్స్ చేంజ్ చేసుకొని ఫైనల్గా ఫోటోషూట్ కంప్లీట్ చేసుకున్న లవ్లీ ఫ్యామిలీ నైట్ పార్టీకి రెడీ అవ్వడం కోసం పైకి వచ్చేశారు. అన్ని కాస్ట్యూమ్స్ చేంజ్ చేయడం వల్ల ఫుల్గా టైర్డ్ అయిన అంశు రూమ్కి రాగానే బెడ్ మీద వెల్లకిలా పడిపోయింది అడ్డంగా. వేద్ని బెడ్ ఎక్కించి అంశు మీద పడుకోబెట్టి బ్లాజర్ తీసి పక్కనేసి తన పక్కనే కూర్చున్నాడు దేవ్. Feeling tired? Anshu చేతులను తన చేతుల్లో బంధించి అడిగాడు. హా, నైట్ పార్టీకి కూడా ఎనర్జీ లేదు. Don't talk like that Anshu, this is our day, life long memory ఇది మనకి అని చెప్పి కాసేపు రెస్ట్ తీసుకో, ఈవినింగ్ నువ్వు బెటర్గా ఫీల్ అవుతావు అని చెప్పి ఒకసారి వేద్ వైపు చూసి వాడు ఒడిలో ఉండటంతో ముందుకు వంగి అంశు లిప్స్ అందుకున్నాడు. కళ్ళు మూసుకొని ముద్దును ఆస్వాదిస్తున్న అంశుకి ముద్దులో గాఢత్వం తెలియకపోయేసరికి కళ్ళు తెరిచింది. ఏమైంది అని అడిగింది కిస్ బ్రేక్ చేసి. వీక్గా ఉన్నావు, నైట్ గుర్తుంది కదా? హా అంది సిగ్గుపడుతూ. ఇప్పట్లా సిగ్గుపడితే కుదరదు baby, I want the real Anshu, నీలో అల్లరి పిల్లని చూడాలి నేను అని చెప్పి లోహిత్ నుండి కాల్ వస్తుంటే ఆన్సర్ చేసి మాట్లాడుతూ బయటకు వెళ్ళాడు. తన పొట్ట మీద పడుకున్న వేద్ తల నిమురుతూ తనలో తానే నవ్వుకుంది అంశు.